ఇది రెండోసారి చర్చకు వచ్చింది అధ్యక్ష. మార్చిలో మనం డిబేట్ చేసాం. పొరుగింటి పుల్లకూర రుచి, పక్కనున్న తెలంగాణ చూసైనా మనం నేర్చుకోవట్లే. ముందు రాష్ట్రం, తర్వాత బయట. కానీ మన అధికారగణం ఎలా ఉన్నారంటే పొరుగింటి పుల్లకూర రుచి. ఆప్కో వాడు ఏం చేస్తాడు, తమిళనాడు నుంచి బట్టలు తెచ్చి మన రాష్ట్రంలో సప్లై చేస్తాడు. మన రాష్ట్రంలో ఉత్పత్తి చేసిన బట్టలు మాత్రం ఇక్కడ ఉపయోగపడవు, మార్కెట్లో అమ్మటానికి మాత్రం సాయం చేయరు. అధికారుల్లో మార్పు రావటంలా మేము ముందే చెప్తా ఉన్నాం, ఏదో ఒక వంక పెట్టి పక్కకు తప్పించడం, కూర్చోబెట్టండి, నెగోషియేట్ చేయండి, ఉత్పత్తి పెంచడం కోసం, అనేక మందికి పని కల్పించడం కోసం రాష్ట్ర ఉత్పత్తులు పెంచాలి. 18/9/25న టెండర్ ఇచ్చారు సార్. టెండర్ మళ్ళా పిలిచేది 18/9 ఇచ్చారు ఆల్రెడీ. 14 కంపెనీల్లో 3 ఆంధ్రప్రదేశ్ సంబంధించింది సార్, 3 ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి. పంజాబ్, తెలంగాణ వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వద్దు, మన రాష్ట్రం వాళ్ళకి ఇద్దామని నిర్ణయం చేసి వాళ్ళు ఇస్తూ ఉన్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి రేట్లు వేరియేషన్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. డబల్ ట్రాన్స్పోర్టేషన్, డబల్ ధమాకా లాగా ట్రాన్స్పోర్టేషన్ అదర్ ఖర్చులన్నీ లెక్కేస్తే రాష్ట్రంలో చౌకవుద్ది సార్. తెలంగాణ కంటే మనదే తక్కువ ధరలు, కానీ మన ఎస్ఎంఎస్ఎల్కి ఇవ్వటానికి వెనుకాడుతూ ఉన్నాం. అసలు రైట్ లేదు, లిస్టులో లేదని చెబుతారు. లిస్టులో లేకపోతే మీరే చెప్పారు ఎంఎస్ఎంలో ఉంది, ఎంఎస్ఎం లేదని అడ్డు చెప్తా ఉన్నారు అధికారులు. అంటే ఎగ్గొట్టడం కోసం ఏదో ఒక మార్గం ఎతకడం సరైన విధానం కాదు. ఎవరి ప్రయోజనాలు వాళ్ళ స్వప్రయోజనాలు వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. పొరుగింటి పుల్లకూర రుచి కాదండి, మన పుల్లకూరే రుచిగా భావించండి దయచేసి. ఎవరి కోసం మొత్తుకుంటున్నాం? రాష్ట్రం కోసం, రాష్ట్ర సంపద కోసం. దయచేసి ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. మనం ప్రోత్సహించట్లా. మన దగ్గర బెల్ట్లు తయారు చేయలేరా? మన దగ్గర బూట్లు తయారు చేయలేరా? మన దగ్గర వస్తు ఉత్పత్తి చేయలేరా? వాటికి మార్కెటింగ్ లేక ఇతర రాష్ట్రాల మీద, ఇతర ప్రాంతాల మీద ఆధారపడటం ఏంటి? దయచేసి మరోసారి మంత్రి గారు ఆలోచన చేసి ఈ కంపెనీలు మీకు చెప్పాను, 14కి ముగ్గురే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు ఇస్తే ఇతర రాష్ట్రాలను చూసి నేర్చుకుందాం మనం. తమిళనాడు నుంచి నేర్చుకుందాం, కర్ణాటక నుంచి నేర్చుకుందాం, పక్కనున్న తెలంగాణ నుంచి నేర్చుకుందాం. ముందు రాష్ట్ర ప్రయోజనాలు, మన రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు సంబంధించి ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్.
ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, గౌరవ శాసనసభ్యులు గతంలో కూడా ఎంతో ఆవేదనతోటి మన రాష్ట్రంలో ఉన్న వ్యవస్థని మనం కాపాడుకోవాలనే విషయం పెద్దలు Butchaiah Chowdary గారు ప్రస్తావించారు. అయితే ఇక్కడ ప్రైస్ వేరియేషన్ చాలా ఎక్కువగా కనపడింది అధ్యక్ష. ఇక్కడ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహించే ఈ కార్యక్రమానికి కొన్ని నిబంధనలకు అనుగుణంగా మేము నడుచుకోవాలి అధ్యక్ష. అయితే ఇక్కడ దయచేసి సభ్యులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, సో దాన్ని అధిగమించాలంటే ఈ ప్రిఫరెన్స్ ప్రైసింగ్ ఏమైనా ఉందా మన రాష్ట్రంలో? ఎవరైతే ప్రోత్సహించడానికి కోసం ఈ పరిశ్రమలు ఏర్పాటు చేశారో వాళ్ళకి ప్రిఫరెన్స్ ప్రైసింగ్ ఏమైనా మనం తీసుకురాగలుగుతాం అంటే, మాకు వచ్చిన సమాచారం అధికారికంగా ఎంఎస్ఎంఈ పాలసీలో అటువంటి అవకాశం లేదు అధ్యక్ష.